Hello, welcome back to my YouTube channel. అందరు ఎట్లున్నారు? ఈరోజు మిల్టన్ కీన్స్లో హోమ్ అండ్ garden షో చేస్తున్నారు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళ ప్రొఫైల్లోకి వెళ్ళి ఒకసారి నా షార్ట్స్ కూడా చూడండి. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా వేరే వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూకే మొత్తం నెక్స్ట్ మంత్ నుంచి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సో అందుకోసం ఇక్కడ హోమ్ అండ్ garden షో చేస్తున్నారు. హోమ్ అండ్ garden షో అంటే ఏం లేదు, మన కాడ సంతలో స్టాల్స్ పెట్టి అమ్ముతుంటారు కదా, ఇక్కడ కూడా అట్లనే అమ్ముతుంటారు అనమాట. కానీ ఇక్కడ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది దాదాపు ఫోర్ నైంటీ నైన్ పౌండ్స్, అంటే ఫిఫ్టీ థౌజండ్ మన కరెన్సీలో. జస్ట్ టేబుల్ అది. ఈ టేబుల్ ఈ చైర్ వచ్చేసి సెవెన్ ఎయిటీ పౌండ్స్, అంటే సెవెంటీ ఎయిట్ థౌజండ్. ఈ రేట్స్ చూసి అప్పుడే షాక్ అవ్వకండి, ఎందుకంటే ముందు ఇంకా లక్షల్లో ఉన్నాయి రేట్స్ అన్ని చూపిస్తాను మీకు.
చూడు, మీరు చూడండి.
కొంచెం పక్కకు రాగానే ఈ ప్రైస్ ట్యాగ్ చూసి నేను షాక్ అయిపోయినా, ఎందుకంటే ఇది అక్షరాల రెండు లక్షల రూపాయలు అంటే ఈ సెట్ అంతా కలిపి. ఇక్కడ అందులో బల్లులు, కప్పలు ఇవన్నీ చెట్లు పెట్టుకోవడానికి కొన్ని పాట్స్ ఉన్నాయి. దీనికి రెండు లక్షలు అంటే నేను నమ్మలేకపోతున్నా. ఇగో ఈ పక్కన రెడ్ టాప్ వేసుకున్నామే ఈ స్టాల్ అనేది మేనేజ్ చేస్తుంది. మీకు లెఫ్ట్ సైడ్లో ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఓన్లీ garden చెట్లు అనమాట. అవుట్డోర్ ప్లాంట్స్ అంటారు ఇవి. ఇవి ఇంటి ముందు కానీ ఇంటి వెనక కానీ పెట్టుకుంటే చాలా లుక్ బాగుంటుంది. సమ్మర్లో ఫోర్ ఫైవ్ మంత్స్ ఇవి చాలా ఇంటికి చాలా కళ ఉంటుంది అనమాట. ఇవి just three to five pounds and ten pounds మధ్యలో ఉన్నాయి. ఇవి డెకరేషన్ చాలా బాగుంటాయి. ప్రైస్ అంత ఏమి ఎక్కువ ఏం లేవు. అగో మీరు చూస్తున్నారు కదా అన్నీ. ఈ స్టాల్ వచ్చేసి నైస్ షార్ప్నర్ది. అదే మనం కత్తులు సాన పడతారు కదా, ఈ చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా అవన్నీ. ఈ షార్ప్నర్ కొంటే టెన్ ఇయర్స్ వారంటీ అంట. అడిగినాం ప్రైస్, ఇదైతే ఫిఫ్టీన్ పౌండ్స్, మిడిల్ ఏమో ట్వంటీ ఫైవ్ పౌండ్స్, అది థర్టీ ఫైవ్ పౌండ్స్ అన్నాడు. ఇది ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి వద్దని చెప్పిన.
Okay okay okay.
ఈ స్టాల్ వచ్చేసి క్లే అండ్ సిమెంట్తో చేసిన బొమ్మలు ఇవన్నీ చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. చూడగానే నచ్చినాయి మాకు, ఎందుకంటే కార్టూన్స్లో కనిపించే బొమ్మలన్నీ ఉన్నాయి ఇందులో. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్. మాకు ఈ బొమ్మ చాలా నచ్చింది, కానీ తీసుకోలేకపోయినాం, ఎందుకంటే వెయిట్ చాలా ఉంది, మేము క్యారీ చేయలేకపోతాం, అందుకనే తీసుకోలేదు. ఈ ఎలిఫెంట్ వచ్చేసి ప్రైస్ రెండు లక్షల యాభై వేలు. మరి ఇది రెండు లక్షల యాభై వేలు పెట్టుకొని గార్డెన్లో పెట్టుకుంటే నాలుగైదు రౌండ్లు వేస్తుందట్టుంది.
సరే సర్లే.
మా వైఫ్ సడన్గా స్ట్రక్ అయిపోయింది. ఎందుకని చూస్తే ఇక్కడ ఒక ప్రైస్ కార్డ్ చూసిన ఆరు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందలు అంట. మరి ఇది ఇది బాత్ టబ్ అర్థం కావట్లేదు. చూసిన అది పేరు, అది హైడ్రోథెరపీ స్పా అంట ఇది. ఇంత రేటు పెట్టి కొనుక్కుంటారా ఇది? ఇంకా వెనకకి వెళ్ళి చూస్తే ఇది పన్నెండు లక్షలు ఉంది. పన్నెండు లక్షలు పెట్టుకొని గార్డెన్లో స్పా చేసుకుంటారు అంటే మరి వీళ్ళు పండుకొని బొల్లాడుతున్నట్టుంది ఇంట్లో కూర్చొని. మీరైతే కొనుక్కుంటారా ఇట్లాంటిది అయితే? మన ఇండియాలో అయితే సచ్చినా కొనడు ఎవడు. ఇక మంచిగా సమ్మర్లో అటు ఇద్దరు ఇటు ఇద్దరు కూర్చొని చేతిలో డ్రింక్ పెట్టుకొని మంచిగా చల్లగా కూర్చుంటారు అనమాట దీంట్లో.
శాంతి ఎట్లా బాగున్నాయి కదా.
చూడు అసలుకి ఫన్నీగా వాటి బట్టలు, వాటి షూస్ అసలు.
ఒక టెన్ పౌండ్స్ అయ్యి, ఇదేమో ట్వెల్వ్ పౌండ్స్. వీటికి రేట్ అయితే పెట్టలేదు, కానీ పెయింటెడ్ బూట్స్ మనం పెయింట్ వేసుకోవాలన్నమాట వీటన్నిటికీ. ఇవన్నీ కొనుక్కొని మనం పెయింట్స్ వేసుకోవాలి. ఇంత బాగున్నాయి కదా శాంతి.
Baby Buddha, playing Buddha, baby Buddha.
ఎట్లా పడుకుని చూడండి బేబీ బుద్ధ. ఇవన్నీ గార్డెన్లో పెట్టుకోవడానికి, గార్డెన్స్లా శాంతి అన్ని గార్డెన్సే శాంతి, హోమ్ అండ్ గార్డెన్స్.
ఇవి ఇంట్లో, ఇవి ఇంట్లో, అవన్నీ గార్డెన్స్.
ఇవన్నీ బయట ఉన్నాయని గార్డెన్స్, ఇవన్నీ ఇంట్లో పెట్టుకోవడానికి, అదే మనకి బాల్కనీలో వేసుకోవడానికి. శాంతి అన్ని బాల్కనీయే శాంతి, గార్డెన్స్కి ఇవన్నీ.
ఏం చేద్దామంటావు మరి?
మన బాల్కనీ కోసమే కదా.
ఈ వీడియో మొత్తం చూసాక ఎవరు ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ జిరాఫీ, ఈ స్టాగ్, ఇది ఇది స్టాగ్ ఒకటి సెవెంటీ థౌజండ్ అంట. ఇది ఒకటి చిన్న చిన్న జిరాఫీలు. ఓ my God, ఈ జి ఈ జిరాఫీ ఐదు లక్షలు, ఫైవ్ ల్యాక్స్ ఇది, ఫైవ్ ల్యాక్స్. ఏమ్మా ఎక్కడికి పోయినా ఇవి ఎక్కడ ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి కదా. ఇది ఏడు లక్షలు, దాదాపు ఆరు లక్షల ముప్పై వేలు అంట ఇది. అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ. గొరిల్లా, సిక్స్ ఫీట్ గొరిల్లా ఇది. ఇది దాదాపు నాలుగు లక్షలు ఇది. ఈ గొరిల్లా చూడండి ఎట్లుందో, అన్ని సీలలతో చేసారు ఇది. గార్డెన్లో గార్డెన్లో పెట్టుకోవడానికి ఆరు లక్షలు పెట్టి నాలుగు లక్షలు పెట్టి గార్డెన్లో పెట్టుకుంటారు. ఏంది నేను నాలుగు లక్షలు పెట్టి కొనుక్కోవాలా? నేను కొనుక్కోవద్దంట. వావ్, శాంతి కోస్తావా కోడిపుంజు తిందాం. కాస్ట్కో కదా, థర్టీ ఫైవ్ థౌజండ్ ఇది కూర్చోవడానికి. ఓకే. అండ్ ఇది గార్డెన్లో గార్డెన్లో పెట్టుకొని కూర్చోడానికి ఇది ఒకటి సెవెంటీ థౌజండ్ ఉంది ఇది. సో దీనిలోకి వెళ్దాం, ఇందులో ఏమున్నాయి అన్నీ అసలుకి.
ఈ స్టాల్లో అన్ని వుడ్తో చేసిన స్పూన్స్, కిచెన్కి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి అన్నీ. బాల్కనీలో బ్రష్లు అన్నీ వుడ్తోనే. ఇక్కడ ఉన్న స్టాల్ అన్నింటిలో ఇది ఒకటే ఇండియన్ స్టాల్. ఈ స్టాల్ నేమ్ వచ్చేసి వ్యాక్స్ విక్స్ అనమాట.
బాగా స్మెల్. డిఫ్యూజర్స్ కూడా ఉన్నాయి.
బాగుంది
Very good for bathroom.
అన్నీ బాత్రూమే శాంతి.
స్మెల్ అయితే చాలా బాగుంది. మా వైఫ్ అయితే టూ ప్యాకెట్స్ తీసుకుంది వ్యాక్స్, అది వార్డ్రోబ్స్లో పెట్టడానికి. కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువ, ట్వెల్వ్ పౌండ్స్ అయింది ఒక వ్యాక్స్ విక్కి.
ఈ సోఫా వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంట. ఇది జస్ట్ టూ సీటర్ సోఫా, కానీ క్వాలిటీ బాగుంది. ఇక్కడ ఏంటంటే అక్కడ మెటీరియల్స్ పెట్టారు కదా, వాళ్ళకి ఇచ్చ- ఇష్టం వచ్చిన కలర్లో వాళ్ళు చేసి ఇస్తారు అనుకుంటా. ఇది కూడా సేమ్ అంతే ఉంది క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా సేమ్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్సే ఉంది జస్ట్ టూ సీటర్ సోఫాకి. అదే మన ఇండియాలో టూ పాయింట్ ఫైవ్ పెడితే మస్తు సోఫాలు వస్తాయి.
ఏంటి శాంతి ఇవన్నీ? ఈ ఫ్లవర్ శాంతి, ఇవన్నీ పెడితే ఫ్లవర్స్ అవుతాయా? ఆ? శాంతి.
మీరు చూసి ఇవి అన్నీ ఆనియన్స్, గార్లిక్ అనుకోకండి, ఇవి అన్నీ సీడ్స్ అన్నమాట. ఇవి గార్డెన్లో పెంచుకునే పూల చెట్లకి ఇవి అన్నీ సీడ్స్. ఇవి అన్నీ సమ్మర్లోనే వస్తాయి అన్నమాట. ఇవి ఇంటికి మాత్రం ఫుల్ డెకరేషన్ లెక్క ఉంటుంది ఈ చెట్లు కూడా. కానీ విత్ సమ్మర్లో ఫోర్ ఫైవ్ మంత్స్ ఇవి చాలా లుక్ వైజ్ బాగుంటాయి. ఇక్కడ సమ్మర్లో చాలామంది బార్బిక్యూ చేసుకుంటారు అనమాట. ఇవి మిషన్స్ అన్నీ అవే. ఆ, ఒక్కొక్కటి లక్ష పైన ఉంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న చిన్న మిషన్ ఇది లక్ష అరవై వేలు సేల్లో ఉంది అది కూడా. ఆ, ఈ ఈ మిషన్స్ అన్నీ అవే. ఇంకా వెనక మీకు పెద్ద పెద్ద గని కూడా కనిపిస్తున్నాయి కదా, అవి మోర్ దెన్ టూ ల్యాక్స్ అట్లా ఉంటాయి. సో చూసారు కదా, ఈ సమ్మర్లో యూకే మొత్తము ఇలాంటి షాపింగ్ చేస్తారు. ఆ గార్డెనింగ్ కోసమైనా, ఇంట్లో కోసమైనా, అండ్ బాల్కనీలో ఇట్లాంటి బార్బిక్యూ పెట్టుకొని ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా మరిగా.
అయిపోయి.